నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో 2025 మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో 2025లో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో 3, 6, 10, 11 స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ 3, 6, 10, 11 స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ 3, 6, 10, 11 స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ 3, 6, 10, 11ని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత ఆ సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరికూరికనే వ్యాధులు వస్తూ ఉంటాయి, ఊరికూరికనే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే ఆరవ స్థానము శత్రుస్థానము. ఈ శత్రుస్థానము అనగా ఏంటంటే వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, తర్వాత శ్రమ చేస్తేనే కానీ మనకి ఫలితం దక్కపోవడాలు, ఇవన్నీ చెప్పేది ఆరవ స్థానము. మరి పదవ స్థానం ఏంటి అంటే ఇది కర్మస్థానము. ఒక వ్యక్తి చెడు కర్మలు చేశాడా, మంచి కర్మలు చేశాడా అని మనోడితో మనం చెప్పుకోనక్కర్లేదు. మనకి జాతకంలో 10వ స్థానం కనుక చూసినట్టయితే ఆ వ్యక్తి గత జన్మలో ఏమిటి, ఈ జన్మలో ఏమిటి, వాడు చెడు చేశాడా మంచి చేశాడా అనేది చక్కగా అద్దంలో చూపించినట్టు చూపించేస్తుంది. దీన్ని మనం కర్మస్థానము అంటాము. అయితే ఇది దేని మీద ఇంపాక్ట్ పడుతుంది? వృత్తి, వ్యాపార, ఉద్యోగ, కీర్తి మీద ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇవి సూచిస్తాయి 10వ స్థానాన్ని. అయితే 11వ స్థానం ఏ స్థానము అంటే లాభస్థానము. ఈ లాభస్థానానికి లాభం దేని వల్ల వస్తుంది? సంపాదన వల్ల లాభం వస్తుంది. లేదా అంటే ఆశీర్వాదాల వల్ల కూడా లాభాలు వస్తాయి. అంటే బ్లెస్సింగ్స్ అన్నమాట. మన బ్లెస్సింగ్స్ ని ఈజీగా తీసేస్తుంటాము, ప్రతిదీ డబ్బుతోనే కొలుస్తాము. కానీ మనకి ఎప్పుడైతే ఆపత్కాలంలో బ్లెస్సింగ్స్, ఆశీర్వచనాలు కూడా చాలా ఉపయోగపడతాయి. దాన్ని కూడా కొట్టి పారేయకండి. డబ్బు కనబడుతుంది, ఆశీర్వచనము కనపడకుండా మనిషికి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎవరైనా బ్లెస్సింగ్స్ ఇస్తే కనుక నో అనకండి, తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే కొంత అనుకూలతను కూడా, అంటే మీరు చేసే పనిలో అనుకూలతను ఇచ్చే అవకాశము ఈ 11వ స్థానంలో ఉంటుంది. ఇవి ఉపచయన స్థానాలు 3, 6, 10, 11. అయితే ఈ స్థానాల్లో గ్రహాలు సంచరించడం వల్ల మనకి వృద్ధి కలుగుతుంది. వృద్ధి అంటే గ్రోత్, డెవలప్మెంట్, అభివృద్ధి అన్నమాట. అయితే ఈ సమయంలో మనకి కొన్ని గ్రహాలు వృద్ధిని కలిగించబోతున్నాయి ఈ మే నెలలో. అందుకే ఈ మే నెలను వృద్ధి యోగము అని అంటారు. అయితే ఈ వృద్ధి యోగంలో ఎక్కడ ఏర్పడుతోంది అంటే వృషభ రాశిలో ఏర్పడుతోంది. వృషభ రాశిలో ఏర్పడుతున్నందువల్ల వృషభ రాశి వారికి మిగతా గ్రహాల అంటే మిగతా రాశుల వారికి కూడా ఫలితాలను ఇవ్వబోతుంది. అయితే వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండొచ్చు అంటే ఈ యోగాలు శుభ ఫలితాలు, గృహ ఫలితాలు అంటే గృహాలు కొనుక్కోవడము, శుభ ఫలితాలు, భూములు కొనుక్కోవడము, ఇట్లాంటి విషయాల మీద ఎక్కువగా వృద్ధి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల యొక్క సంచారంలో అంటే మనం ఇందాక చెప్పుకున్న వృద్ధి యోగానికి రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల కదలిక, సంయోగము అక్కడ ఉండడము జరుగుతోంది. అయితే ఈ నాలుగు ఈ స్థానాల్లో ఉండడం వల్ల, ఈ రాసుల్లో ఉండడం వల్ల ఏమిటి ఉపయోగము అంటే కనుక ఆర్థిక, సామాజిక, వైవాహిక జీవితాల్లో అనుకూలము, అభివృద్ధి, పురోగతి గోచరిస్తోంది. అయితే విశేషాలు ఏమిటి ఇలా దీనివల్ల అనే విషయాన్ని చెప్పుకుంటే కనుక ఈ వృద్ధి యోగాలు 3, 6, 10, 11లో సంచారం చేయడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లోనూ అభివృద్ధిని కూడా సూచిస్తున్నాయి అన్నమాట. ఇందాక అనుకున్నవే కాకుండా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా వృద్ధిని సూచిస్తున్నాయి. అయితే గృహయోగం ఎలా కలుగుతుంది అంటే కనుక ముందుగా వృషభ రాశి వారికి 2025లో గృహయోగం ఉంది. అంటే గృహ నిర్మాణం చేసుకోవచ్చు, గృహాన్ని కొనుక్కోవచ్చు, గృహ సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి అనేది గోచరిస్తోంది. అయితే రాహుకేతు సంచారాల వల్ల కొన్ని రాసుల వారికి ఆశించిన ఫలితాలు కూడా, మీరు ఏ ఫలితాలైతే ఆశిస్తారో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫలితాలను అందజేయబోతున్నారు ఈ రాహు కేతువులు. అయితే మరి గురు సంచారం యొక్క ఉపయోగం ఏమిటి? గురు ఏమిస్తున్నాడు అంటే గురు మే 15 తర్వాత తన సంచారంలో మార్పులు చేసుకుంటున్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే కుటుంబ పరంగా ధనము, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా ధనం రావడము, కుటుంబ జీవితాల్లో కలహాలు పోయి అనుకూలత రావడము, వివాహ పుత్ర సంతాన యోగాలు కలగటము, ఇలాంటివి కుటుంబ పరంగా ఇవ్వబోతున్నాడు గురు సంచారం వల్ల. అయితే మరి శని సంచారం వల్ల ఏమిస్తున్నాడు అంటే మంచి మంచి మార్పులు మీరున్న స్థానం నుంచి విశేషమైన స్థానానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు ఇందులో ఉండే వారికి వారు ఉన్న స్థానాన్ని మీరు గమనించుకోవచ్చు. నిన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది చిన్నగా మార్పులు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. తర్వాత మరి సూర్యుడు శని ఇద్దరూ కలిసి కూడా సంయోగం చేస్తున్నప్పుడు సూర్య శని సంయోగం ఏర్పడడం వల్ల హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వారికి కూడా ఈ సమయంలో విశేషమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే మరి ఇంకొక యోగం కూడా మనం చెప్పుకోవచ్చు, గజకేసరి యోగం కూడా. ఈ గజకేసరి యోగం కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కూడా ఇవ్వబోతోంది. అయితే ఆ శుభ ఫలితాలు ఎక్కడిస్తున్నాయి అంటే కనుక ఉద్యోగ వ్యాపార రంగంలో ధన లాభము, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, వివాహ యోగము, సంతాన యోగము, గృహ నిర్మాణము, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలగటము, ఇటువంటివన్నీ కలుగుతాయన్నమాట. అంటే ఈ వృద్ధి యోగంలో గజకేసరితో యోగాలకు ఎలాంటి భోగాలు యోగాలు కలుగుతున్నాయో అలాంటి ఫలితాలనే ఇందులో కూడా మనము చూడబోతున్నాము. అయితే కొన్ని రాశుల వాళ్లకు సమస్యలు కూడా వస్తున్నాయి. ఎక్కడైతే బాగుందో దాని వెనకాల సమస్య కూడా ఉంటుంది కదా. అయితే దీనిలో సమస్యలు ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకునే శక్తి, చేసుకునే అవకాశము కూడా ఈ గ్రహాలే మీకు ఇస్తున్నాయి. మీరు కేవలం నిమిత్త మాత్రలు అన్నమాట. కానీ ఆ శక్తి మీది కాదు, ఆ గ్రహాలు ఆ కష్టం నుంచి తీసి ఇచ్చేది గ్రహాలే, దాన్ని తీసేందుకు శక్తిని ఇచ్చేది కూడా ఆ గ్రహాలే. కాబట్టి మీరు భయానికి లోనవ్వక్కర్లేదు, టెన్షన్కి లోనవ్వక్కర్లేదు, ఏమైపోతుందో అన్న బెరుకు కూడా మీకు అక్కర్లేదు. అయితే ఈ వృద్ధి యోగము జ్యోతిష శాస్త్ర పరంగా చూసినట్టయితే కనుక చాలా శుభప్రదమైన యోగము. ఈ యోగము ఆర్థికంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ సౌఖ్యం పరంగాను, విద్యా ఉద్యోగ విషయాలలో విశేషమైన వృద్ధి గోచరిస్తుంది. అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఎక్కువగా వృషభ రాశిలో వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి వారికి మంచి ఫలితాలు ఒకంత ఎక్కువగా ఉంటాయి మిగతా వారికన్నా. అయితే ఈ సమయాన్ని మనము వృద్ధియోగం అని అనుకున్నాము, అది మే నెలలో స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ మే నెలలో మరి ఒకటి బృహస్పతి అంటే గురువు మేషరాశిలో ఉన్నాడు కాబట్టి, అంటే ఇప్పటి వరకు మేషరాశిలోనే ఉన్నాడు. మేషరాశిలో ఉన్న ఈ గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉంటాడో ఆ అన్ని రంగాలలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇది వృద్ధి యోగం యొక్క సంపూర్ణ సమాచారము. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రంగంలో అభివృద్ధిని ఇస్తున్నారు, ఈ స్థానాల్లో ఎటువంటి అభివృద్ధి ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ వృద్ధి యోగము మనకి మే నెలలో జరగబోతోంది. ఇది 12 రాశుల వారికి ఏ రంగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలను, ఎలాంటి వృద్ధిని ఇవ్వబోతోంది అనేది మనం ముందుగా ఇప్పుడు చూద్దాము. అయితే ఈ వృద్ధి అనేది అన్ని రకాలుగా మీకు వృద్ధి ఉండబోతోంది. అది ఎక్కడ ఎలా మొదలవుతోంది అనేది సవివరంగా మీకు తెలియపరుస్తాను. ముందుగా మేషరాశి వారి యొక్క వృద్ధి యోగంలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక, గురుడు మీకు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. మీ రాశిలో మీకు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. బుధుడు కంజంక్షన్ స్థితిలో ఉన్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే వృద్ధియోగ పరంగానూ మీకు అభివృద్ధి ఉంది, ఈ గురు బుధుడు పరంగానూ మీకు అభివృద్ధి ఉంటుంది. అయితే ముందుగా విద్యార్థులకు ఎలా ఉండబోతోంది అనే అంశం చూస్తే కనుక, పోటీ పరీక్షల్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి, రాయాలి అని అనుకుంటే నిరభ్యంతరంగా రాయండి, సక్సెస్ అవుతారు. విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేయాలి అంటే కనుక తప్పనిసరిగా చేసుకోండి, సక్సెస్ అవుతారు. అయితే విదేశ చదువుల్లో మేము అక్కడే స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ సమయంలో మే నెల ఎప్పుడూ వృధా చేసుకోకండి. చాలా అనుకూలమైన వృద్ధియోగం ఉంది. మరీ మరీ చెప్తున్నాను, విద్యార్థులు జాగ్రత్తగా మీరు ఏ ప్రణాళిక వేసుకుని చేసుకుంటారో అది మాత్రం వృద్ధి అవుతుంది. మరీ మరీ చెప్తున్నాను, వృద్ధి అంటే మీరు సంకల్పం చెప్పుకుని ఆ వృద్ధి కావాలి అని అనుకోండి, సక్సెస్ఫుల్ గా అవుతుంది. దీంతో పాటు వేదము, జ్యోతిష్యము, ఫిజిక్స్, మేనేజ్మెంట్ చదువులు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి విశేషంగా విశేషంగా గురుడు బుధుడు కలిపి ఉచ్చ స్థాయిలోకి తీసుకువెళ్ళబోతున్నాడు. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రమోషన్లకు వచ్చే అవకాశంతో పాటుగా ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి మద్దతు లభించడము, ప్రమోషన్స్ రావడము, మీరు ఉన్న స్థానం నుంచి మరి హై స్థానానికి అంటే ఉన్నత స్థానానికి వెళ్ళడము, కొత్త కొత్త బాధ్యతలు మీరు తీసుకోవడము, తద్వారా మీకు పేరు ప్రఖ్యాతలు కలగడము. దీంతో పాటు ఎవరైతే మార్పులు కోరుకుంటున్నారో అంటే ఉద్యోగంలో మార్పు కావచ్చు, కేడర్లో మార్పు కావచ్చు, లేదా స్థానంలో కూడా మార్పు కోరుకుంటున్నారో వారికి ఇది మంచి అవకాశము. తక్షణమే సంకల్పం చేసుకుని ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త పెట్టుబడులు పెట్టడానికి కానీ, విస్తరణ చేసుకోవడానికి కానీ, లేదు అంటే విదేశాలతో టైఅప్ చేసుకోవడానికి కానీ, ఇలాగ మీరు ఏదైతే వృద్ధి కావాలి అని అనుకుంటారో, లాభాలు వృద్ధి మీకు కావాల్సింది అదే కదా, లాభాలు వృద్ధి అవ్వాలి, మా వ్యాపారం వృద్ధి అవ్వాలి, లేదు అంటే మా సంస్థలు వృద్ధి అవ్వాలి, ఇలాగే కదా మీరు కోరుకుంటారు. ఆ వృద్ధి మీకు ఈ సమయంలో కలగబోతోంది. మీరు దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. పెట్టుబడులు పెట్టేయండి, వ్యాపార విస్తరణ చేసుకోండి, విదేశాలతో టైఅప్లు పెట్టుకోండి. మీరు ఏ పని చేద్దామనుకున్నా this is the best time, అస్సలు వృధా చేసుకోకండి. అయితే అంతర్జాతీయ మార్కెట్లో అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు అక్కడికి వెళ్ళి మేము అక్కడ కూడా మా ప్రోడక్ట్స్ కానీ లేదా మా వ్యాపారాన్ని కానీ విస్తరణ చేసుకుంటాము అని అనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయము. తక్షణమే ఆ పని చేసుకోండి. తర్వాత ఫ్రాంచైజీస్ తీసుకోవాలనుకున్నా లేదా ఇవ్వాలనుకున్నా మీరు ఇవ్వడం కావచ్చు లేదా మీరు తీసుకోవడం కావచ్చు, ఇలాంటి వాటికి కూడా ఇది మంచి సమయము. బ్రాండెడ్ ప్రమోషన్ కనుక చేసుకున్నట్టయితే విపరీతమైన జోష్లోకి వెళ్ళిపోతుంది మీరు. కాబట్టి వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వామ్యం చేసుకోండి, లేదంటే విస్తరణ చేసుకోండి. మీరు ఏ పని చేద్దామన్నా అది మీకు వృద్ధి యోగాన్ని కలగజేస్తుంది. ఈ 30 రోజులు బంగారు కాసులు లాంటివి మీరు అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీ యొక్క వ్యవసాయం కూడా వృద్ధి చెందే అవకాశం కనబడుతుంది. అయితే మీరు ఏ పంటలు వేస్తే వృద్ధి అవుతుంది అనేది కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకుని మీ భూసారానికి తగ్గట్టు, మీరున్న ప్రదేశానికి తగ్గట్టుగా అక్కడ ఏ ఫలసాయం పండుతుందో దాన్ని మీరు వేసుకున్నట్టయితే విశేషమైన వృద్ధి యోగంలో వృద్ధి చెందే అవకాశం గోచరిస్తోంది. అయితే నీటిపారుదల మార్గాల మీద, నీటి సాగు మార్గాల మీద ప్రభుత్వం నుంచి మీకు ఈ సమయంలో సపోర్ట్ లభిస్తుంది. ప్రభుత్వం యొక్క మద్దతు కూడా మీకు లభించబోతోంది. అయితే సేంద్రియ వ్యవసాయం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మంచి ఆదాయం కూడా వచ్చే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. ఏ ఒక్క రైతు వృధా కానివ్వకండి ఈ సమయాన్ని. తర్వాత వ్యవసాయానికి సంబంధించిన యంత్రాలు కొనుక్కోవాలి, లేదా మందులు కొనుక్కోవాలి, లేదా ఎరువులు కొనుక్కోవాలి, ఇలాగ ఏదైనా కనుక మీరు ప్లాన్ చేసుకున్నా, లేదా రుణాలు తీసుకుందామని ప్లాన్ చేసుకున్నా వాటికి కూడా ఇది చక్కని సమయము. తక్షణమే ప్రయత్నం చేసుకోండి, అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత ఇంకా ఆదాయపరంగా చూసినట్టయితే రిపీట్, అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక శారీరక మానసిక ఆరోగ్యం చాలా డెవలప్ అవుతుంది, అభివృద్ధి కనబడుతుంది. అనారోగ్య సూచనలు అయితే ఏమీ కనపట్లేదు. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు గతంలో ఉన్నవాళ్ళు లేదా గతంలో పెద్ద పెద్ద తీవ్రమైన వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు మాత్రము మీరు తక్షణమే జాగ్రత్తలు తీసుకోవటం కానీ లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ చెయ్యండి. కానీ కొత్తగా అనారోగ్య సూచనలు అయితే మాత్రము ఈ సమయంలో అస్సలు కనిపించడం లేదు. అయితే గర్భిణీ స్త్రీలకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు పుత్ర సంతానం కలిగే యోగాలే ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. ఇది కూడా గోచార రీత్యానే కాబట్టి మీ యొక్క సంతాన స్థానంలో ఏ గ్రహం ఉంది, స్త్రీ గ్రహమా పురుష గ్రహమా అనేది కూడా చూసుకున్నట్టయితే దాన్ని బట్టి అంటే గ్రహాలు జ్యోతిష్య పరంగా, మరి జెనెటికల్ పరంగా అనేది అది వేరే సబ్జెక్టు. కానీ జ్యోతిష్య పరంగా మీరు మీ యొక్క జాతకంలో పుత్రస్థానం అంటే సంతాన స్థానంలో పురుష గ్రహం ఉందా లేదా స్త్రీ గ్రహం ఉందా అనేది వ్యక్తిగత జాతక పరిశీలనలో చూపించుకున్నట్టయితే అప్పుడు పురుష సంతానమా స్త్రీ సంతానమా అనేది కూడా తెలుస్తుంది. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబ సహాయ సహకారాలు ఉండడము, పెద్దల ఆశీర్వచనము ఇప్పుడు తప్పనిసరిగా తీసుకోండి. అందుబాటులో కూడా మీకు ఆశీర్వచనం అంటే వారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీకు ఉంటాయి. అయితే ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు సంబంధించిన ధనం వస్తుంది. స్థిర చరాస్తులను కూడా మీరు అందుకోగలుగుతారు. దాయాదుల వైపు నుంచి కానీ, పితృవర్గం వైపు నుంచి కానీ, మాతృవర్గం వైపు నుంచి కానీ, కోర్టు పరంగా కానీ గతంలో ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో కోర్టు పరంగా మీకు ఆస్తులు కలిసి రావట్లేదు అని బాధపడుతున్న వాళ్ళకి ఈ సమయంలో వృద్ధియోగంలో కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. తర్వాత శుభవార్తలు వింటారు. సంతాన పరంగా కూడా శుభవార్తలు వింటారు. సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఈ సమయం చాలా చక్కని సమయము. వెంటనే మీరు ప్రయత్నాలు ప్రారంభించుకోండి. అయితే IT రంగంలో చూసినట్టయితే సాఫ్ట్వేర్ ప్రాజెక్టులకు విశేషమైన విజయ పరంపర అనుకూలంగాను లాభాలు వచ్చే అవకాశము ఉంది. కాబట్టి ఏ ప్రాజెక్టుని మీరు నెగ్లెక్ట్ చేయకండి, అందుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కొత్త టెక్నాలజీలో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. అలా అప్డేట్ అయిన వాళ్ళకి జాబులు వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. వెంటనే మిమ్మల్ని మీరు ఎన్హాన్స్ చేసుకోండి, అప్డేట్ చేసుకోండి. తర్వాత విదేశీ క్లయింట్ల వల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. అది ఉద్యోగపరంగా కావచ్చు, ఈ సాఫ్ట్వేర్ కంపెనీ యాజమాన్యానికి ధనపరంగా, కరెన్సీ పరంగా కూడా కావచ్చు. అయితే హస్తకళలు, చేనేత చూసినట్టయితే కనుక శిల్పం చెక్కేవారు, చేనేత రంగాల్లో ఉన్నవారు, జ్యువెలరీ విభాగంలో చేసేవారికి విశేషమైన పేరు ప్రఖ్యాతలు, ఆర్డర్స్ రావడము, వినియోగదారులు పెరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే కొత్త డిజైన్లకు, కలెక్షన్స్ కు మార్కెట్ రెస్పాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు పాత డిజైన్లే కాకుండా ఎప్పటికప్పుడు న్యూ ట్రెండ్ కి సంబంధించినటువంటి డిజైన్స్ కనుక మీరు చేసినట్టయితే అది ఎందులోనైనా శిల్పాల్లో కావచ్చు, బంగారంలో కావచ్చు, లేదా చేనేత దీంట్లో కూడా కావచ్చు, హ్యాండీ క్రాఫ్ట్స్ లో కూడా కావచ్చు. మీరు ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఎగ్జిబిషన్లు కనుక పెట్టుకున్నట్టయితే ఈ సమయంలో విశేషమైన ప్రజాదరణ లాభము పొందే అవకాశం కనబడుతుంది. అయితే కాంట్రాక్టుదారులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ టెండర్లు కనుక మీరు తీసుకున్నట్టయితే వారికి మీ అంటే ఎవరైతే ప్రభుత్వ టెండర్లు తీసుకుంటారో వారికి టెండర్లు పలికే అవకాశం కనబడుతోంది. కాబట్టి ప్రభుత్వ టెండర్లు ఏవైనా వస్తే కనుక ఈ రాశిలో ఉండేవారు నో అనకండి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే పాత బకాయిలు ఏవైనా మీకు ఉండిపోయి ఉంటే అవి ఈ సమయంలో వసూలయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత నిర్మాణ ప్రాజెక్టులు కనుక మీరు చేపట్టినట్టయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్ గా పెడుతోంది, ఆ రంగానికి విశేషమైన ఆదరణ కూడా కనబడుతోంది. కాబట్టి మీరు అవి తీసుకునే ప్రయత్నం చేసుకున్నట్టయితే ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఫ్యాక్టరీస్ కానీ, ఇళ్ళు కానీ, అపార్ట్మెంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా కాంట్రాక్ట్స్ మీరు తీసుకున్నట్టయితే మీ చేతిలో ఒక 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పని ఉన్నట్టు, తద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో కాంట్రాక్టుదారులు ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీకు ప్రజల మద్దతు కలుగుతుంది. అధిష్టానం పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అధిష్టానంలో మీ పట్ల గౌరవంతో పాటు నమ్మకం కూడా ఏర్పడే అవకాశం కనబడుతోంది. అయితే పదవులు ఆశించే వారికి నాకు ఆ పదవి కావాలి, ఈ పదవి కావాలి, దానికి పోటీ చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఇది పక్కా కరెక్ట్ టైము. వెంటనే ఆ ప్రయత్నం చేయండి, మీరు ఆశించిన పదవులు మీరు పొందుతారు. అయితే వ్యూహాత్మక పద్ధతుల్లో కనుక మీరు అంటే ఒక మంచి వ్యూహము, చెడు వ్యూహం కాదు, వ్యూహం అంటే ప్లాన్స్, మంచి ప్లాన్స్ కనుక మీరు వేసుకుని ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ అవుతారు. అడ్డదారులు, దొడ్డిదారులు, ఇంకొక దారులు అట్లాంటివి కాకుండా న్యాయబద్ధమైన రైట్ వేలో కనుక పెడితే మీరు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీరు ఆశించిన పదవులు కూడా పొందే అవకాశం ఉంది. అయితే మీరు ఎప్పటికప్పుడు మీ యొక్క నాయకత్వ లక్షణాలను మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడు మోసపోసినట్టే కాకుండా కొత్తగా ప్రజలకు ఏం చేద్దాము, కొత్తగా ఏమందిద్దాము, అలా డెడికేషన్ తో ఆనెస్ట్ గా చెయ్యగలిగితే కనుక మీరు చిరస్థాయిగా ఒక 5-10 సంవత్సరాలు ఉండేటట్టుగా, 5 సంవత్సరాలు అనుకుంటే మరొక 5 సంవత్సరాలు ఎలక్ట్ అయ్యేటట్టుగా అలాంటి స్థిరత్వము, వృద్ధి ఈ సమయంలో కనబడుతోంది. రాజకీయ నాయకులు ఆ ప్రయత్నం చేసుకోండి. ఎందుకు అంటే ఇది వృద్ధి యోగం కాబట్టి అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత సినిమా కళలు ఈ విభాగం చూసినట్టయితే కనుక నటన, దర్శకత్వము, సంగీత రంగాల్లో ఉన్నవారికి విశేషమైన గుర్తింపు, ఐడెంటిఫికేషను వచ్చే అవకాశము, ప్రజల్లో మీరు అని ఒక గుర్తింపు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కొత్తగా మీరు ఏదైనా ఒప్పందాలు చేసుకుందాం అనుకున్నా, ప్రమోషన్స్ కోసము, అంటే నేను నిర్మాణ అంటే డైరెక్టర్ దగ్గర నుంచి లేదా ప్రొడ్యూసర్ గా పెడతానో, లేదా ప్రొడ్యూసర్ నుంచి డైరెక్టర్ గా ప్రమోట్ అవుతానో, ఇలాగ లేదా నటన నుంచి డైరెక్టర్ గా వస్తానో, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో దానికి తగ్గ ప్రణాళికలు ఇప్పుడే మీరు వేసుకోండి. ఈ వృద్ధి యోగంలో వేసుకున్నట్టయితే కనుక మీకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్, సంగీతంలో ఉండేవాళ్ళు, ఇలాగా ఈ రంగంలో ఉన్న వాళ్ళు తక్షణమే ఈ మే నెలను వృధా చేసుకోకండి. తర్వాత ప్రెస్ మీడియాలో ఉండేవాళ్ళు స్పాట్ లైట్ మీద ఎక్కువగా, అంటే ప్రెస్ మీడియాలో ఉండే వాళ్ళకి విశేషమైన ఆదరణ, పేరు ప్రఖ్యాతలు, డెవలప్మెంట్ కనిపిస్తోంది. అయితే క్రీడా విభాగానికి వచ్చి చూసినట్టయితే కనుక టోర్నమెంట్లు ఏవైనా మీరు తీసుకున్నట్టయితే, టోర్నమెంట్స్ లో చేయాలి అని అనుకుంటే కనుక మీరు సక్సెస్ సాధించే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత మెంటల్ స్ట్రెంగ్త్ గా మీరు ఉండాలి. ఏ మాత్రం డీలా పడిపోయినా మీ కెరియర్ మొత్తం పోయే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కొత్త కోచ్ లేదా కొత్త ట్రైనర్ గా మీరు ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈ టైం కరెక్ట్ టైము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే నేను మేషరాశి వారి కోసము కొత్తగా వృద్ధి మంత్రాన్ని ఇస్తున్నాను. దీనితో పాటు మీకు ఏ గ్రహం పూజించాలి, ఆ గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. వృద్ధి మంత్రం అనేది మీకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈ వృద్ధి మంత్రంతో మీరు మీ యొక్క ఏమి వృద్ధి కావాలనుకుంటున్నారు, అనారోగ్యవంతులైతే ఆరోగ్య వృద్ధి, ఆయుష్ వృద్ధి కోరుకోండి. వ్యాపారస్తులు వ్యాపార వృద్ధి కోరుకోండి. ధనం సంబంధించిన వాళ్ళు ధన వృద్ధి కోరుకోండి. అంటే విద్యకు వృద్ధి కోసం లేదా రాజకీయ వృద్ధి కోసము, ఇలా మీకు ఏదైతే వృద్ధి కావాలని అనుకుంటున్నారో ఆ వృద్ధి కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని స్పెషల్ గా చదువుకోండి. చదువుకుంటే ఇంకా ఎక్కువ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఇది అంటే నా ప్రేక్షకుల కోసము స్పెషల్ గా నేను ఇవ్వబోతున్న వృద్ధి మంత్రము. అయితే దీంతో పాటు మీరు ఏ దానాలు ఇవ్వాలో కూడా చెప్పేస్తాను. అంటే పరిహారాలతో పాటు ఈ సమయంలో ఆ దానాలు కూడా ఇచ్చుకోండి. దీంతో పాటు మీరు ఏదైనా వ్రతము అంటే దీక్ష తీసుకోవాలో కూడా చెప్తాను. ఆ దీక్ష కూడా ఈ సమయంలో తీసుకోండి ఈ నెల రోజుల పాటు. అయితే ముందుగా వృద్ధి మంత్రము పరిహారాలు చెప్తున్నాను. మీరు పూజించాల్సిన గురువు అండ్ రిపీట్, మీరు పూజించాల్సిన గ్రహము గురు అంటే బృహస్పతిని పూజించాలి. దానికి సంబంధించిన మంత్రాన్ని ఇస్తాను, దీన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. వృద్ధి మంత్రము ఓం గురవే వృద్ధిదాయకాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. 21 రోజుల పాటు. మనకి ఇది 30 రోజులు ఉంటుంది కదా, 21 రోజుల పాటు చదువుకున్నట్టయితే మీరు ఏదైతే వృద్ధి కోరుకుంటారో అది తప్పకుండా అయి తీరుతుంది. అయితే బృహస్పతి మంత్రం కూడా ఉంది. అది ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. దీన్ని 27 సార్లు చదువుకోండి. అయితే మీరు దానంగా ఏమివ్వాలి అంటే పసుపుని, వెండిని, పుస్తకాలను దానంగా ఇవ్వండి. మీరు చేయవలసిన వ్రతము అంటే పెద్దగా మడికట్టుకుని చేసే వ్రతాలు ఏమీ లేదు. ప్రతి గురువారము ఈ మే నెలలో మనకి 4 గురువారాలు, 5 గురువారాలు, ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు గురువార వ్రతం చేసుకోండి. అంటే ఆ రోజు ఉపవాసం ఉండడము, ఆ గురు దత్తాత్రేయుని కానీ, గురు సంబంధిత ఆలయాలు దర్శించడం కానీ, లేదా గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాలు వినడం కానీ, లేదా గురు మంత్రాలను చదువుకోవడం కానీ, ఇలాగా ఉపవాసంతో ఉండి ఉల్లిపాయ, మద్యము, మాంసము ముట్టకుండా తులసి దళాలతో ఆ గురువుని కనుక పూజించినట్టయితే, గురువు అంటే మనిషి గురువు కాదు, దత్తాత్రేయుడు గాని గురుగ్రహం కానీ పూజించినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే నైవేద్యంగా మీరు ఆ రోజు శనగల పొంగలిని నైవేద్యంగా పెట్టండి. పసుపు రంగు పువ్వులతో స్వామివారిని అర్చించుకోండి. దీంతో పాటు పసుపు రంగు వస్త్రాలని మీరు సాధ్యమైనంత వరకు గురువారం ధరించే ప్రయత్నం చేసినట్టయితే కనుక మీరు ఏదైతే వృద్ధి కోరుకుంటారో ఆ వృద్ధి తక్షణమే అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. ఈ నియమాలతో చేస్తేనే అవుతుంది సుమా. చెప్పారు కదా మాకు అవ్వలేదు కదా అని చెప్పి చెప్పడం కాదు. నియమ నిబద్ధతతో చేసి మీరు మంచి సంకల్పమే ఉండాలి. అంతేగాని ఎదుటివాడు పోవాలి, వాడి వృద్ధి నశించిపోవాలి అని కోరుకుంటే ముందు మనకే తగులుతుంది. కాబట్టి మంచి వృద్ధి కోరుకుని మంచి జరిగేటట్టుగా, మీకు మంచి జరిగేటట్టుగా ఈ వృద్ధి మంత్రాన్ని చదువుకోండి. ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని ఈ మేషరాశిలో ఉండే వారందరూ పొందాలి. మీరు అన్ని రంగాల్లోనూ వృద్ధి పొందాలి అని కోరుకుంటూ మీ రఘుప్రియ. నమస్తే.